చందుర్తి మండల కేంద్రంతో పాటు మండలంలోని వివిధ గ్రామాల్లో శ్రీ సీతారామ కళ్యాణ వేడుకలు కన్నుల పండుగగా నిర్వహించారు. వేడుకలను చూడ్డానికి భక్తులు, ఆంజనేయ స్వామి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఆదివారం ఉదయం 11:55 అభిజిత్ లగ్న సుముహూర్తాన శ్రీ సీతారామచంద్ర స్వామి వార్ల దివ్య కళ్యాణ వేడుకల్లో భాగంగా కళ్యాణం నిర్వహించారు. అనంతరం పూర్ణాహుతి నిర్వహించి సాయంత్రం రథోత్సవం నిర్వహించారు. గ్రామ ప్రజల నడుమ రామయ్య కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. రాములవారి కళ్యాణం అనంతరం తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు.
ఆ రాముల వారి కళ్యాణం చేస్తున్నాం కాబట్టి మనం కన్యాదాతలుగా భావించుకొని మనం ఆ స్వామి వారికి అర్పిస్తున్నట్టుగా యజ్ఞోపవేదాభ్యాసం యోపాం పుష్పం దేవా పుష్పవాం ప్రజావాం పశుమాం దేవే చంద్రమాసుమోతమతో సుమోదకాలే సూర్యాదీనాం అత్యంత ఆనుకూలత సిద్ధిరస్తు. చప్పుడాపుడు చప్పుడాపుడు మంత్రం చెప్పినప్పుడు చప్పుడు ఆపాలి, మంత్రం లేనప్పుడు చప్పుడు కొట్టాలి. ఎప్పుడైనా అని చప్పుడు వాళ్ళకి ఇది గుర్తుండాలి. అర్థమైందా? ఎక్కడైనా పాటించాలి, ఎక్కడైనా కాదు
అద్యపూర్వోత్తరజయం మనసే
కదా. నమో అస్తు సర్పేభ్యో ఏకేచ పృథివీమనో ఏ అంతరిక్షేదిదేభ్య సర్పేభ్యో నమః అని చెప్పేసి
తులసి తమ్మా ప్రియం ప్రజానాం దుర్వని పశుం పశూనాం
ఆహ్వానిస్తాం నాంది దేవతలుగా. మరి ఈ ఆహ్వానించినప్పుడు తప్పకుండా మరి వీళ్ళందరికీ కూడా అంటే ఈ పిల్లవారికి పిల్లలు కదా, అంటే కళ్యాణ కపులు ఎవరైతే ఉన్నారో వారికి మరి తప్పకుండా పితృదేవత ఆశీర్వచనం అనేది తప్పకుండా ఉండాలి. మరి దానికోసమే ఇక్కడ మనం ఏం చేస్తాం, మన యొక్క గోత్ర ప్రవరులు చతుర్థ గోబ్రాహ్మణే తాత పేరు అంటే అజమహారాజు. ఎవరు? అజమహారాజు. ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాలి అందరూ కూడా. మరి అదేవిధంగా రామనారు ఎవరి కొరకయ్యా? దశరథ మహారాజు వరమున పుత్రాయ. కూడా చూసినట్లయితే అమ్మవారి యొక్క గోత్రం ఏంటంటే గౌతమస గోత్రం. గౌతమస గోత్రం. మరి ఎవరి యొక్క